అన్ని రకాల పంటలు పండే బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కళ్లాలు, గోడౌన్లు లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని, త్వరలో ఈ సమస్యకు పరిష్కారం చూపుతామని కోవూరు MLA Prashanthi Reddy చెప్పారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం వవ్వేరు కోఆపరేటివ్ బ్యాంకులో 72వ అఖిల భారత సహకార వారోత్సవాలు ఘనంగా నిర్వహించారు. వారోత్సవాలలో భాగంగా నాలుగవ రోజు జరిగిన ఈ కార్యక్రమాలలో సొసైటీ చైర్మన్ విజయలక్ష్మితో కలిసి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సహకార సంఘాల అభివృద్ధిని తమ బాధ్యతగా తీసుకుంటామని రైతులు సామూహిక ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులకు సహకార సంఘం ద్వారా ఎంతో మేలు జరుగుతుందన్నారు. అన్ని రంగాల్లో సహకార వ్యవస్థ ప్రాముఖ్యత, బ్యాంకుల ద్వారా లభిస్తున్న రుణ సదుపాయాలు, డిపాజిట్లపై అందిస్తున్న వడ్డీని రైతులకు, ఖాతాదారులకు వివరించారు.
స్వయం సహాయం, స్వయం బాధ్యత, ప్రజాస్వామ్యం, సమానత్వం, ఏకత్వం విలువలను పాటిస్తూ.
ఈరోజు మనం ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఈరోజే మనం మన ప్రభుత్వం ఇచ్చిన అన్నదాత సుఖీభవ రెండో రోజు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతుంది మరికొద్ది సేపట్లో. అటువంటి రోజు ఈ సహకార సంఘాల దినోత్సవంలో పాల్గొనడం ఇంకా సంతోషంగా ఉంది. ఈ బ్యాంకుకున్న చరిత్ర నేను చెప్పక్కర్లేదు, ఎందుకంటే ఇక్కడున్న రైతు సోదరులు, అధ్యక్షులు అందరూ నాకన్నా చాలా సీనియర్లు. రెండు రాష్ట్రాలు ఉన్నప్పుడు కూడా ఈ వవ్వేరు బ్యాంకు చరిత్ర ఎంత గొప్పదో మీకు అందరికీ తెలుసు. 145 కోట్ల టర్నోవర్తో ఈ బ్యాంక్ నడుస్తుంది ఇప్పుడు. ఇటువంటి బ్యాంక్ని రైతులకి ఎప్పుడు అండగా ఉంటూ ప్రతి ఒక్క విధానంలో ఏదైతే ఈ సహకార సంఘాల ద్వారా రైతులు లబ్ధి పొందుతున్నారో అలాగే వాళ్ళే దీన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను. వీళ్ళందరూ కూడా ఈ బ్యాంకుల్ని కాపాడి ఈ బ్యాంకు వ్యవస్థని ఎవరి కోసమైతే మన ప్రభుత్వం సహకార సంఘాల ద్వారా రైతన్నలు దీంట్లో ఎంత లబ్ధి పొందాలో వాళ్ళకి మాత్రమే తగు ఆధారాలు అందియాలని చెప్పి వాళ్ళకి తప్పకుండా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకు అనుభవం తక్కువ కాబట్టి, మీకు అనుభవం ఎక్కువ కాబట్టి మీరందరూ నా దృష్టికి తీసుకురావాలని చెప్పి సమస్యల్ని తగు విధంగా పరిష్కారం చేసుకోవాలని చెప్పి కూడా రైతు సోదరులను అందరినీ కోరుకుంటున్నాను. రైతు సోదరులకి అందరూ అధికారులు, అగ్రికల్చర్ సైడ్ అయితేనేమి, ఇరిగేషన్ నుంచి అయితేనేమి, సహకార సంఘాల వాళ్ళైతేనేమి అందరూ కోవూరు కాన్స్టిట్యున్సీలో అండగా ఉండాలని, రాబోయే రోజుల్లో ఈ 145 కోట్ల టర్నోవర్ని ఇంకా పెంచుకుంటూ వవ్వేరు బ్యాంకు అలాగే బుచ్చి బ్యాంకు రెండు కూడా ముందుకు వెళ్ళాలని మీ అందరికీ కోరుకుంటూ ధన్యవాదాలు.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.